ayodhya రామ మందిర ప్రారంభోత్సవం కోసం యావత్ భారతదేశం ఎదురుచూస్తోంది. ఈ నెల 22న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేతుల మీదుగా ayodhya రామ మందిర ప్రారంభం కానుంది. ఈ నేపథ్యంలో రామ మందిరం చుట్టూ నెలకొన్న కొన్ని ఆసక్తికర విషయాలు మీకోసం. ayodhyaలో నేటి నుంచే ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాలు. రామాలయ ప్రారంభోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు పూర్తిస్థాయిలో సన్నాహాలు చేస్తున్నారు. రామమందిర ప్రారంభోత్సవ కార్యక్రమానికి ప్రధాని మోదీ ముఖ్య అతిథిగా హాజరుకానున్నారు. నేటి నుండి రామాలయ ప్రారంభోత్సవానికి సంబంధించిన కార్యక్రమాలు ప్రారంభం కానున్నాయి. ఆ వివరాలు: మొదటి రోజు జనవరి 16 నేటి నుంచి రామాలయ ప్రతిష్టాపన వేడుకలు ప్రారంభం కానున్నాయి. సరయూ నది ఒడ్డున దశవిధ స్నానం, విష్ణు పూజ మొదలైన కార్యక్రమాలు నిర్వహిస్తారు. రెండవ రోజు జనవరి 17 రామ్లల్లా విగ్రహాన్ని ఊరేగింపుగా ayodhyaకు తీసుకువస్తారు. మంగళ కలశాలలో సరయూ జలాన్ని నింపి వాటితో పాటు భక్తులు రామాలయానికి చేరుకుంటారు. మూడవ రోజు జనవరి 18 గణేశ అంబికా పూజ, వరుణ పూజ, మాతృక పూజ, బ్రాహ్మణ వరం, వాస్తు పూజలతో వైదిక ఆచారాలు ప్రారంభమవుతాయి. నాల్గవ రోజు జనవరి 19 పవిత్రమైన అగ్నిని వెలిగిస్తారు. తర్వాత నవగ్రహ స్థాపన చేయనున్నారు. ఐదవ రోజు జనవరి 20 రామజన్మభూమి ఆలయ గర్భగుడిని జనవరి 20న సరయూ నీటితో సంప్రోక్షణ చేసి ఆ తర్వాత వాస్తు శాంతి చేస్తారు. ఆరవ రోజు 21 జనవరి 21 రామ్లల్లా విగ్రహానికి 125 కలశాలతో స్నానం చేయించి పవళింపజేస్తారు. ఏడవ రోజు జనవరి 22 ప్రధాన ప్రాణప్రతిష్ఠ వేడుక జనవరి 22న మధ్యాహ్నం 12:30 గంటలకు ప్రారంభం కానుంది. రామ్లల్లా విగ్రహాన్ని ప్రతిష్ఠించనున్నారు. సంప్రోక్షణ కార్యక్రమానికి 150 దేశాల నుంచి భక్తులు హాజరయ్యే అవకాశం ఉందని సమాచారం. జనవరి 21, 22 తేదీలలో సాధారణ భక్తులను రామాలయంలోనికి అనుమతించరు. జనవరి 23 నుంచి నూతన రామాలయంలోనికి అందరినీ అనుమతించనున్నారు. ayodhya రామ మందిరం ఫీచర్స్. ayodhyaలో రామ మందిరాన్ని సంప్రదాయ నగర స్టైల్లో నిర్మించారు. మందిరం పొడవు 380 అడుగులు, వెడల్పు 250 అడుగులు, ఎత్తు 161 అడుగులు. ఆలయంలో మూడంతస్తులు ఉంటాయి. ఒక్కోటి 20 అడుగుల ఎత్తు ఉంటుంది. మొత్తం మీద 392 స్తంభాలు, 44 డోర్లు ఉంటాయి. ప్రధాన గర్భగుడిలో శ్రీరామ్ లల్లా రాముడి బాల్యం విగ్రహం ఉంటుంది. మొదటి అంతస్తులో శ్రీరామ్ దర్బార్ ఉంటుంది. నృత్య, రంగ్, సభ, ప్రార్థన, కీర్తన పేర్లతో 5 మండపాలను కూడా నిర్మించారు. ఆలయంలోని స్తంభాలు, గోడలకు దేవుళ్ల విగ్రహాలు, ఇతిహాసాల కథలను ఏర్పాటు చేశారు. ఆలయం నాలుగు మూలల 4 ఇతర ఆలయాలు ఉంటాయి. అవి సూర్యుడు, దేవీ భగవతి, గణేశుడు, శివాలయం. అంతేకాకుండా శ్రీరామ జన్మభూమి కాంప్లెక్స్లో మరో 5, 6 ఆలయాలు కట్టాలని ప్రతిపాదన ఉంది.
25,000 మంది విశ్రాంతి తీసుకునే విధంగా PFC pilgrims facility సెంటర్ని నిర్మిస్తున్నారు. అందులే వైద్య సదుపాయాలతో పాటు లాకర్లు ఉంటాయి. ఆలయ నిర్మాణంలో ఒక్క ఇనుప ముక్కను కూడా వాడలేదు. ఎన్ని భూకంపాలు వచ్చినా, ఎన్ని ప్రకృతి విపత్తులు వచ్చినా చెక్కు చెదరకుండా ఉండే విధంగా రామ మందిరానికి RCC role compacted కాంక్రీట్తో ఫౌండేషన్ వేశారు.